కార్తీక పురాణము 8వ అధ్యాయము శ్రీహరి నామస్మరణ ఆరాధన్యోపాయం అన్నమాట. సో వశిష్ఠుల వారు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నీ ఇంటిని శ్రద్ధగా విన్నాను. అందులో ధర్మము ఎంత సూక్ష్మమని, పుణ్యం అతి సులభంగా కలుగునని, అవి అన్నీ నది స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగునని మీరే చెప్పి ఉన్నారు. కానీ ఇట్టి స్వల్ప ధర్మము చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాలు చేస్తేనే పాపాలు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచున్నారు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా చెప్పినందుకు నాకు ఆశ్చర్యముగా కలుగుచున్నది. దుర్మార్గులైన కొందరు సదాచారములను పాటింపక వర్ణసంకరులై మహాపాపాలు చేయువారు ఇంత తేలికగా మోక్షము పొందుట చాలా ఆశ్చర్యంగా ఉన్నది. వజ్రపు కొండను గోటితో పెకిలించుట వంటిదిగా నాకు తోచుచున్నది. కావున దీని మర్మమును విడమర్చి విపులముగా నాకు తెలియచేయమని ప్రార్థించుచున్నాను అని అన్నాడు జనకుడు. అప్పుడు వశిష్ఠుల వారు చిరునవ్వుతో, రాజా, నీవు అడిగిన ప్రశ్న సముచితంగానే ఉన్నది. వేద వేదాంగాలలో కూడా సూక్ష్మ మార్గములు చాలా ఉన్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తమసములు అని ధర్మములు మూడు రకాలు. సాత్వికముగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయంలో సత్వమను గుణములు జనించును. ఆ ఫలమంతయు పరమేశ్వరునికి అర్పించి మనోవాక్కాయ కర్మలచే చేసిన ధర్మము సాత్విక ధర్మము. అది సమస్త పాపములను నాశనము చేసి పవిత్రులను చేసి దేవలోక భూలోకాలను సుఖాలను కలుగజేస్తుంది. సాత్విక ధర్మము ఆచరిస్తూ పుష్కరాలయందు, పుణ్యనదులలో మరియు పుణ్యకాలముని యందు దేవాలయము యందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడై బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానము చేసినా లేక ఆ నదీ తీరములందు ఉన్న దేవాలయంలో జపము తపము మొదలగునవి చేసిన విశేష ఫలము పొందగలరు. రాజస ధర్మము అనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మము. ఆ ధర్మము పునర్జన్మకు కారణమై కష్టసుఖాలు కలిగించును. తాపస ధర్మం అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడిన సమయమున డాంబికమున చేయు ధర్మము. ఆ యొక్క ఎలాంటి ధర్మ ఫలము ఇవ్వదు. దేశకాల పాత్రము సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మము చేసినను గొప్ప ఫలమును ఇచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణములో భస్మమైనట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసిన గాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపములు నశించి ముక్తిని పొందుదురు. దానికి ఒక కథ చెప్తాను వినుము. అజామిలుని కథ. పూర్వము కన్యాకబ్జము అను పట్టణమున 4 వేదములు చదివిన సత్యవ్రతుడనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి సకల సద్గుణాల రాశి అయిన హేమవతి అను భార్య ఉన్నది. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. అతనికి అజామిలుడని పేరు పెట్టి అతి గారాభముగా పెంచుచుండిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్తన మానమగుచు అతి గారాభము వలన దుష్ట సవాసములు చేయుచు విద్యను అభ్యసించక, బ్రాహ్మణ ధర్మములు పాటించక, పెద్దలను గౌరవించక తిరుగుతూ ఉండెను. ఈ విధముగా కొంతకాలమునకు యౌవనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతాన్ని తెంచి మద్యము సేవిస్తూ పిల్లలు ఉన్న ఒక ఎరుకల జాతి స్త్రీ వలచి నిరంతరము ఆమెతోనే కామక్రీడలలో మునిగి ఇంటికి కూడా రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె ఇంట్లోనే కాలము గడుపుచుండెను. రాజా, అతి గారాబము ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో కదా! తమ బిడ్డలపై ఎంత అనురాగము ఉన్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచే వారిని అదుపు ఆజ్ఞలతో ఉంచకపోతే ఈ విధముగానే జరుగును. కావున అజామిళుడు కులభ్రష్టుడు కాగా అతని బంధువులు అతనిని కులము నుండి వెలివేశారు. అందుకు అజామిళుడు వేట తన వృత్తి చేసుకొని పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించుచుండెను. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో జంతువులను వేటాడుతూ ఆ స్త్రీ చెట్టును ఎక్కి తేనె పట్టు తీయుటకు ప్రయత్నించగా కొమ్మ విరిగి కిందపడి ఆమె చనిపోయింది. అజామిళుడు ఆ స్త్రీ పైబడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవిలోనే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకల స్త్రీకి అంతకుముందే ఒక కుమార్తె ఉన్నది. కొంతకాలమునకు ఆ బాలిక యుక్త వయసు రాగా కామాంధకారముచే కన్నుమిన్ను కానక అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలు జరిపి ఇద్దరు బిడ్డలకు తల్లి అయినది. ఆ ఇద్దరు పురిటిలోనే మరణించారు. మరల ఆమె గర్భము ధరించి ఒక కుమారుని కన్నది. ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి ఒక్క క్షణమైనను ఆ బాలుని విడువక ఎక్కడకు వెళ్ళినా వెంట పెట్టుకొని వెళ్ళుచూ నారాయణ నారాయణ అని ప్రేమతో పెంచుచుండిని. కానీ నారాయణ అని స్మరించినచో తన పాపములు నశించి మోక్షము పొందవచ్చునని మాత్రము అతనికి తెలియదు. ఈ విధంగా కొంతకాలము జరిగిన తరువాత అజామిళునకు శరీర పటుత్వము తగ్గి మంచము పట్టి చావుకు సిద్ధంగా ఉన్నాడు. ఒకనాడు భయంకరమైన ఆకారాలతో పాశము మొదలై ఆయుధములు ధరించి యమభటులు ఎదురుగా వచ్చారు. వారిని చూచి అజామిళుడు భయంతో కుమారుని పైనున్న ప్రేమతో ప్రాణములు విడువలేక నారాయణ నారాయణ అంటూ ప్రాణాలు వదిలాడు. అజామిళుని నోట నారాయణ అను శబ్దం వినపడగానే యమభటులు భయంతో గడగడ వణకసాగారు. ఆ సమయంలోనే దివ్యమంగళాకారులు శంఖచక్ర గదాధరులై శ్రీమన్నారాయణ దూతలు విమానములో అచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము ఇతనిని వైకుంఠమునకు తీసుకొని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామిళుని విమానము ఎక్కించి తీసుకుని పోవుచుండగా యమదూతలు, అయ్యా, మీరెవరు, ఇచ్చటి నుంచి వచ్చారు? వీడు అతి దుర్మార్గుడు, ఇతనిని నరకమునకు తీసుకొని పోవుటకు మేము ఇచ్చటికి వచ్చాము కనుక వానిని మాకు అప్పగించండి అని కోరగా విష్ణుదూతలు ఈ విధంగా అన్నారు. విష్ణుదూతలు ఏమని చెప్పారో మనం నెక్స్ట్ 9వ అధ్యాయంలో చూద్దాము. ఈ రోజున స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మండల 8వ అధ్యాయము 8వ రోజు పారాయణము పూర్తి అయినది.